మీరు ఢిల్లీలో ఉంటే ప్రతి శీతాకాలం కూడా పొగతో పోరాడుతున్నారు కదా. మరి ఆ పొగకు గోడగా నిలుస్తున్న మైనింగ్, రియల్ ఎస్టేట్ కోసం ముంచబడుతున్నాయి.
అరవల్లి పర్వతాలు.
మరి ఎలా అనుకుంటున్నారా? ఉదాహరణకు మన ఇంటి చుట్టూ ఉన్న చెట్లను తొలగించి ఇసుక గొయ్యి తవ్వితే ఎలా ఉంటుంది? అలాగే కూడా మరి SupremeCourt యొక్క డ్రామా, మరి ఇక్కడ ఎవరు లాభపడుతున్నారనే వివరాలన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం.
ఆరావళి
సో నేను మీ Lakhpati business coach and motivational speaker. So ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
Aravalli Range, one of the world's oldest mountain range and North India's natural shield against desertification, is under threat.
So మొదటగా అంటే ఏమిటి?
ఆరావళి ఆరావళి పర్వతాలు.
20 బిలియన్ల సంవత్సరాల క్రితం ఏర్పడి గుజరాత్ నుంచి ఢిల్లీ వరకు 700 కిలోమీటర్లు విస్తరించి ఉన్నాయి. ప్రపంచంలోనే అత్యంత పురాతన శ్రేణి అని చెప్పొచ్చు. థార్ ఎడారి వ్యాప్తిని ఆపుతూ Delhi NCR లో భూగర్భ జలాలు కావచ్చు, ఆకాశ శుద్ధి వర్షాలను కాపాడుతున్నాయని గుర్తుంచుకోవాలి.
అరవల్లి పర్వతాలు.
మరి ఇవి లేకపోతే ఢిల్లీ సెమీ డెజర్ట్ అవుతుందని గుర్తుంచుకోవాలి. ఇప్పటికే 25 పర్వతాలు అదృశ్యమయ్యాయి కూడా. Rajasthan లో 31 పర్వతాలు మాత్రమే అల్వర్ జిల్లాలో ముంచబడ్డాయి. ఇక్కడ పర్యావరణ గోడ గురించి మనం మాట్లాడుకుంటే థార్ ఎడారి ఢిల్లీకి రాకుండా ఆపుతుంది. రోజుకి 12 గ్యాప్ల ద్వారా ధూళి వస్తుందని గుర్తించాలి. మరి అవి మూసివేస్తే AQI 300 plus అవుతుందని భావించాలి. మరి ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. మన గ్రామంలో ఎడారి వ్యాప్తి అయిందనుకోండి, అక్కడ పంటలన్నీ కూడా ఆగిపోతాయని గుర్తించాలి. మరి వాటర్ గురించి మనం మాట్లాడుకుంటే మరి ఈ పర్వతాలు భూగర్భ జలాలను రీఛార్జ్ చేస్తుంది. ఫరీదాబాద్ లో ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే 2000 అడుగులు లోతుకెళ్తేనే వాటర్ వస్తుంది. మరి లేకుంటే 3000 అడుగులు లోతుకెళ్లాల్సిన అవసరం ఉంటుంది.
అరవల్లి పర్వతాలు.
ఇక్కడ అదే జరిగితే నీటి సరఫరా వాటర్ అనేది ఉండదని గుర్తుంచుకోవాలి. ఇక్కడ మనం వివాదాస్పద పాలసీల గురించి మాట్లాడుకుంటే 2024 మేలో SupremeCourt యూనిఫామ్ డెఫినేషన్ కు ఆదేశించింది. కానీ 2025 నవంబర్ 20న అంగీకరించినప్పటికీ కూడా నూతన డెఫినేషన్ ప్రకారం 100 మీటర్ ఎత్తులేని పర్వతాలు కావు అని గుర్తించింది.
అరవల్లి పర్వతాలు.
ఇక్కడ 12,081 పర్వతాలలో 90% పర్వతాలన్నీ కూడా బయటపడతాయని గుర్తించారు. అంటే ఇక్కడ మనం ఆలోచించవలసింది ఏంటంటే, ఒక ఎగ్జాంపుల్ మనం మాట్లాడుకుంటే మన ఇంటి గోడ 10 అడుగులు ఉందనుకోండి, అది గోడ కాదు అని చెప్పి కూల్చేయడం అని అర్థం. ఇక్కడ Rajasthan మోడల్ మాట్లాడుకుంటే 100 మీటర్ లోకల్ రిలీఫ్ అని చెప్పొచ్చు. చుట్టూ కూడా 500 మీటర్లలో మైనింగ్ అని చెప్పొచ్చు. ఇక్కడ కేంద్రం 90% ప్రొటెక్టెడ్ అని చెబుతుంది, కానీ కొత్త లీజులన్నీ సులభమని గుర్తించాలి. అండ్ ఇక్కడ మైనింగ్ హిస్టరీ మనం మాట్లాడుకుంటే 2004లో అలాగే 2009లో పలు సార్లు కూడా బ్యాన్ చేశారు. కానీ 2011-17లో చూసుకున్నట్లయితే Rajasthan లో 100 లక్షల టన్స్ మినరల్స్ ని దొంగలించారని గుర్తించాలి. SupremeCourt డ్రామా అండ్ ప్రొటెస్టులు మనం మాట్లాడుకుంటే ఇక్కడ కీ డిసిషన్లు ఏంటంటే 2024 మేలో యూనిఫామ్ డెఫినేషన్ ఆదేశం అని చెప్పొచ్చు. అండ్ 2025 డిసెంబర్ 29న తనే స్టే చేసి ఎక్స్పర్ట్ కమిటీని పెట్టడం జరిగింది. ఇక్కడ న్యాయాధిపతికి తప్పు తెలిసి స్వయంగా సరిదిద్దినట్టని అర్థం. అండ్ ప్రజల యొక్క కదలిక మనం చూసుకున్నట్లయితే SaveAravalli అని నినాదాలు, ట్రెండింగ్ వీడియోస్లు సోషల్ మీడియాలో ఎంతో హల్చల్ చేశాయని మన అందరికీ తెలుసు. గుర్గావ్, జైపూర్ లో వేలాది మంది రోడ్లపైకి వచ్చి నినాదాలు, Rajasthan, హర్యానా ప్రజలు ఐక్యమత్యంతో పోరాడారని గుర్తించాలి. పబ్లిక్ ఐక్యమత్యంతో పోరాడితే ఏదైనా సాధించవచ్చని గుర్తించుకోవాలి. కేంద్రం ఏం చెప్తుందంటే ఇక్కడ మైనింగ్ పుష్ లేదు అని చెప్పడం జరుగుతుంది. ఇక్కడ మనం పర్యావరణ ప్రభావాలు ఏంటో ఒకసారి మనం మాట్లాడుకుంటే ఇక్కడ పొగ పెరుగుదల గురించి మనం మాట్లాడితే ఇక్కడ తార్ ధూళి 12 గ్యాపుల ద్వారా AQI 500+ కి చేరుతుందని గుర్తించాలి. అంటే ఎగ్జాంపుల్ చెప్పుకుంటే మన ఊరంతా కూడా ఒక పొగతో కప్పేసినట్టని అర్థం. మరి దీనికి పరిష్కారం ఏంటని ఆలోచిస్తే ఈ గ్యాప్లన్నీ కూడా మూసివేయాలని గుర్తించాలి. అలాగే ఎడారి వ్యాప్తి గురించి మనం మాట్లాడితే హర్యానాలో 8% భూమి అంతా కూడా ఎడారిగా మారిపోయింది. దీని ప్రభావం ద్వారా పంటలు 30% కి తగ్గిపోయాయని గుర్తించాలి. మరి దీనికి పరిష్కారం అటవీ సంరక్షణ అని గుర్తించాలి. మరి నీటి సంక్షోభం గురించి మనం మాట్లాడుకుంటే ఇక్కడ గ్రౌండ్ వాటర్ లెవెల్ 1000 అడుగుకి తగ్గిందని గుర్తించాలి. ఇక్కడ డామ్ డామా లేక్ ఏదైతే ఉందో 1/3 పొజిషన్ కి చేరిందని గుర్తించాలి. మరి ఇక్కడ మనం ఆలోచిస్తే పరిష్కారం రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ కంపల్సరీ అని మనం గుర్తించాలి. అండ్ వాతావరణంలో మనం మార్పులు కూడా ఇక్కడ చూడొచ్చు. వర్షాకాలంలో 80 నుంచి 20కి పడిపోవడం. మరి దీనికి పరిష్కారం పర్వతాలను కాపాడుకోవడమే. లాభపడే వాళ్ళు ఎవరని మనం గుర్తించుకుంటే Real Estate Mafia అని చెప్పొచ్చు. పతాంజలి బాబా రామ్దేవ్ గారి ఇక్కడ 400 ఎకరాలు కొనుగోలు చేశారని గుర్తించాలి. అలాగే 1600 ప్లాంట్స్ కూడా. ఎగ్జాంపుల్ మనం మాట్లాడుకుంటే మీ భూమి తక్కువ ధరలో కొనుగోలు చేసి లక్షల్లో అమ్ముకోవడం అని అర్థం. అండ్ ఇక్కడ మైనింగ్ లాభాలు కూడా చూడొచ్చు మనం. సిలికా, మార్బుల్, గోల్డ్ ఈ విధంగా మనము చెప్పుకోవచ్చు. దీనితో పాటు హర్యానా డిఎస్పీ యొక్క హత్య కూడా ఈ మైనింగ్ మాఫియా చేతిలోనే జరిగిందని గుర్తించుకోవాలి. మరి దీనికి పొలిటికల్ లింక్స్ ఏమున్నాయని గుర్తించుకుంటే ఎలక్టోరల్స్ బ్యాండ్స్ ద్వారా కార్పొరేట్ డొనేషన్లని చెప్పొచ్చు. ఇక్కడ అదాని అంబానీకు కూడా లింక్స్ ఉన్నాయని గుర్తించాలి. అయితే ఇక్కడ మనం కాపాడుకోవడం మన భవిష్యత్ అని గుర్తించాలి.
ఆరా
సో కామెంట్ లో సేవ్ అని పోస్ట్ చేయండి.
Aravalli.
సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ మీ ముందుకి రెగ్యులర్ గా రావాలంటే నెంబర్ 1 తెలుగు బిజినెస్ ఛానల్ ని ఇప్పటి వరకు మీరు సబ్‌స్క్రైబ్ చేయకుంటే సబ్‌స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ని ఆన్ చేసుకోండి. మరి మరిన్ని కరెంట్ అఫైర్స్ అండ్ మోటివేషనల్స్ వీడియోస్ తో మీ ముందుకు వస్తాను. నేను మీ లక్పతి. నమస్తే, జై హింద్.